రాముడు మంత్రం జపించగానే కుమారి కండం చుట్టూ ఒక దట్టమైన అభేద్యమైన పొగమంచు ఆవరించడం మొదలైంది. విభీషణ, ఈ లంక మరియు ఈ ఖండం మీకు, అంటే ఇక్కడ నివసించే మీ ప్రజలకు మరియు దేవతలకు, సిద్ధులకు మాత్రమే కనిపిస్తుంది. బయట ప్రపంచానికి, మానవులకు ఇక్కడ ఏమీ ఉండదు. కేవలం అంతులేని సముద్రం మాత్రమే కనిపిస్తుంది. ఈ లంక మీకు తప్ప ఇంకెవరికీ కనిపించదు. రాముడు, సీత, లక్ష్మణుడు మరియు వానర వీరులు పుష్పక విమానం ఎక్కారు. వారు ఆకాశంలోకి లేచి వెనక్కి తిరిగి చూశారు. క్షణ క్షణానికి వారి కళ్ళ ముందే ఆ పచ్చని విశాలమైన కుమారి కండం మంచులో కరిగిపోతుంది. పర్వతాలు, నదులు, లంకా నగరం అన్నీ అదృశ్యమయ్యాయి. వారు చూస్తుండగానే ఆ మహాఖండం ఉన్న ప్రదేశం కేవలం అల్లకల్లోలంగా ఉన్న హిందూ మహాసముద్రం మాత్రమే మిగిలి ఉంది. అలా శ్రీరాముడు వరంతో లేదా ఆయన శాసనంతో కుమారి కండం మానవ ప్రపంచం పటం నుండి శాశ్వతంగా అదృశ్యమైంది. అదే లాస్ట్ కాంటినెంట్గా ఒక పురాణ గాథకు మిగిలిపోయింది.